హాయ్ ఫ్రెండ్స్, ఆఫ్టర్నూన్ స్కూల్ అయిపోతానే షాప్కి వచ్చినాను. చూడండి, ఇక్కడ ఏసు ఉంది. ఏసు రాక రాక షాప్కి రాక అంటే వచ్చినాను అనమాట.
వద్దు చూసేది.
చూడండి ఫ్రెండ్స్.
హాయ్ Friends, bye. కానీ లెక్క మరి పెట్టద్దు, కానీ బాగాలేదు తల్లి.
చూడండి.
రాండి మా షాప్కి, మా షాప్లో వ్యాపారమే లేదని చెప్పుకా.
వాళ్ళ షాప్లో వ్యాపారం లేదంట ఫ్రెండ్స్.
అందరూ రాండి, ఆడబడిన వాళ్ళు అందరూ.
అది అందరూ అంటే వచ్చేయండి.
ఏడబడిన వాళ్ళు అందరూ వచ్చేయండి, దెబ్బల్లో పడిన వాళ్ళు అందరూ వచ్చేయండి, అందరూ వచ్చేసేయండి మా షాప్కి, సరేనా?
అట్లా అనకూడదు.
అందరూ డబ్బులు అయితే చాలా తీసుకురండి నాన్న, మాకు డబ్బులే లేదు. ఏమొచ్చి మా అక్క బాగా జుట్టేసుకొని వస్తుంది. ఈడే పెట్టద్దు. చూడండి మా అక్క ఎంత తెల్లగా ఉందో. ఇప్పుడు టిఫిన్ పోతుంది, ఇప్పుడు అన్నానికి వెళ్తుంది. కానీ పెట్టనే పెట్టదుకు, పెట్టద్దు.
ఏది పెట్టద్దా?
అది పెట్టగా యూట్యూబ్లో అంటుంది.
ఇదేంటి కాదురా.
డ్రెస్ కానీ చూడేది ఏందంటుంది, డ్రెస్ అని చెప్తాన్నా కూడా ఏందని అడుగుతుంది. ఆయనకు తెలివి లేదు కొంచెం కూడా.
చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి
ఇవి చూడండి మిడ్డీ టైపు బాగుంటాయి.
బాగుంటాయంట.
బాగుంటారు అందరూ.
ఇవి చూడండి ఓనీస్.
ఓనీసు పక్కన ట్రైనింగ్ షాపర్స్.